A four C all for Christ. పరిశుద్ధంగా బ్రతకాలని ఉన్నాఉండలేకపోతున్నారా? మరి ప్రభు కంటే ఎక్కువ ప్రాధాన్యత దేనికిస్తున్నారో గమనించుకున్నారా? ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, ఎన్నాళ్ళు మనుషులకు, మూఢనమ్మకాలకు, అందానికి, ఆస్తికి, పేరుకు, డబ్బుకు ప్రాధాన్యత ఇచ్చాము. మమ్మల్ని క్షమించండి తండ్రి. ప్రభు కంటే దేనికి అధిక ప్రాధాన్యత ఇచ్చినా పరిశుద్ధంగా బ్రతకలేమని ఎరిగి, అందం, ఆస్తి, ధనం, బలం, లోకప్రేమలు, సెల్ ఫోన్లు అన్నీ మీకును మాకును మధ్య అడ్డుగా ఉన్న విగ్రహాలని తెలుసుకుని వాటిని తృణప్రాయంగా ఎంచి మా జీవితంలో మీకే మొదటి ప్రాధాన్యత ఇచ్చి మీకు సంపూర్ణంగా లోబడి పరిశుద్ధంగా జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, పరిశుద్ధ దేవుడును పరమ తండ్రిను అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.